Andhra Pradesh ముఖ్యమంత్రి jagan మేమంతా సిద్ధం బస్సు యాత్రకు నేడు విరామం ప్రకటించారు. ఇవాళ గుడివాడలో జరగవలసిన మేమంతా సిద్ధం సభ రేపటికి వాయిదా పడింది. గాయం కారణంగా విశ్రాంతి తీసుకోవాలంటూ సీఎం jaganకు వైద్యులు సూచనలు చేశారు. ఈ నేపథ్యంలో ఇవాల్టి యాత్రకు బ్రేక్ ఇచ్చారు. తదుపరి కార్యక్రమాన్ని ఈరోజు విడుదల చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలిపింది. jaganపై దాడి ఘటనపై ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. రేపటి బస్సు యాత్రకు సెక్యూరిటీలో మార్పులు చేయాలని పోలీస్ శాఖ నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి jagan మేమంతా సిద్ధం బస్సు యాత్రకు నేడు విరామం ప్రకటించారు. ఇవాళ గుడివాడలో జరగవలసిన మేమంతా సిద్ధం సభ రేపటికి వాయిదా పడింది. గాయం కారణంగా విశ్రాంతి తీసుకోవాలంటూ సీఎం jaganకు వైద్యులు సూచనలు చేశారు. ఈ నేపథ్యంలో ఇవాల్టి యాత్రకు బ్రేక్ ఇచ్చారు. తదుపరి కార్యక్రమాన్ని ఈ రోజు విడుదల చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలిపింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి. CM jaganపై దాడి ఘటనపై విచారణకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. రేపటి బస్సు యాత్రకు సెక్యూరిటీలో మార్పులు చేయాలని పోలీస్ శాఖ నిర్ణయం తీసుకుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా రిపోర్టర్ రమేష్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి రమేష్.
మాధురి, నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్ యాత్రలో భాగంగా ఎన్టీఆర్ జిల్లాలో బస్ యాత్ర ప్రారంభించారు. ఈ నేపథ్యంలో బస్ యాత్ర కొనసాగుతూ ఉండగానే సీఎం జగన్మోహన్ రెడ్డి పైన నిన్న రాయితో దాడి జరిగింది. ఈ దాడిలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఎడమ కంటి పైభాగంలో గాయమైంది. దీంతో సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు బస్ యాత్రకు విరామాన్ని ప్రకటించడం జరిగింది. నిన్న దాడి జరిగిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి దాడి జరిగిన తర్వాత కూడా బస్ యాత్రను కొనసాగించడం జరిగింది. గన్నవరం నియోజకవర్గంలోని కేసనపల్లి స్టే పాయింట్ దగ్గరకు ఆ బస్ యాత్ర కొనసాగించారు. స్టే పాయింట్ దగ్గర ఆగిన తర్వాత మళ్ళీ Vijaywada లోని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి గాయానికి ట్రీట్మెంట్ తీసుకున్నారు. డాక్టర్ల సూచనల మేరకు ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి బస్ యాత్రకు విరామం ప్రకటించారు. మళ్ళీ బస్ యాత్ర ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది అనేది కూడా ఈ రోజు లేదంటే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి ఘటనను ఇటు పోలీస్ శాఖ కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపైనే దాడి జరగడం అనేది ఖచ్చితంగా ఇది భద్రతా వైఫల్యం కిందనే విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. దీంతో పోలీస్ శాఖ ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తును చేపట్టడం జరిగింది. ప్రధానంగా నిన్న Vijaywada లో సీఎం జగన్మోహన్ రెడ్డి బస్ యాత్ర చేస్తున్నటువంటి ప్రాంతంలో దాడి జరిగింది. ఆ దాడి జరిగినటువంటి ప్రాంతాన్ని పోలీసు ఉన్నతాధికారులు పరిశీలించడం జరిగింది. దాడి జరగడానికి ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు ఏముంది, ఏ విధంగా దాడి చేసే అవకాశం ఉంది, ఎవరు ఈ దాడికి పాల్పడ్డారని అన్ని అంశాలకు సంబంధించి కూడా సమగ్రంగా దర్యాప్తు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి సీసీ కెమెరాల దృశ్యాలను కూడా పరిశీలన చేస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యమంత్రి jagan బస్సు యాత్ర నేపథ్యంలో పవర్ కూడా కట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. బస్సు యాత్ర సందర్భంగా ఎట్లాంటి ఇబ్బంది రాకుండా ముందుగానే కొన్ని ప్రాంతాల్లో పవర్ కట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ అంశాలన్నింటినీ కూడా సానుకూలంగా చేసుకుని సీఎం jagan దాడి చేసినట్లు పోలీస్ శాఖ అనుమానం వ్యక్తం చేస్తుంది. కాబట్టి ఈ దాడి వెనుక ఎవరున్నారని దాని అంశం పైన కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపి ఒక నివేదికను కూడా రూపొందించే పనిలో ఉంది. మరోవైపు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి కూడా ఈ దాడి ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలని ఇప్పటికే Vijaywada సిపిని ఆదేశించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక ఈ సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి నేపథ్యంలో ఇది రాజకీయంగా కొంత సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి జరిగిన తర్వాత తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే సమయంలో ఈ దాడికి ప్రధానంగా తెలుగుదేశం పార్టీనే కారణమనే ఆరోపణ కూడా చేస్తూ ఉన్నారు. ఈ దాడి నేపథ్యంలో రాజకీయంగా దీనికి సంబంధించి ఎలాంటి కార్యాచరణ తీసుకోవాలనే అంశానికి సంబంధించి కూడా వైసీపీ అధిష్టానం దృష్టి సారించినట్టు కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఈ దాడి జరిగినటువంటి నేపథ్యంలో రానున్నటువంటి రోజుల్లో ఇంకా సీఎం జగన్మోహన్ రెడ్డి బస్ యాత్రను కొనసాగించాల్సి ఉంది. ఆ తర్వాత ఎన్నికల ప్రచారానికి సంబంధించి రెండో విడత కూడా ప్రజల్లోకి వెళ్లాల్సి ఉంది. కాబట్టి ఇటు పార్టీ పరంగా ఆయన భద్రతకు సంబంధించి తీసుకోవాల్సిన చర్యలపైన కూడా పార్టీ అధిష్టానం దృష్టి సారించినట్టు తెలుస్తూ ఉంది. ఇక ప్రధానంగా ఈ దాడి నేపథ్యంలో ఇటు రాజకీయంగా కూడా విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతూ ఉన్నాయి. ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తూ ఉంది. సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి తట్టుకోలేక ఈ దాడి చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ ఉంటే దీన్ని తెలుగుదేశం పార్టీ కూడా ఖండిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దాడికి తమకు ఎలాంటి సంబంధం లేదనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా నిన్న ప్రతిపక్ష నేతగా chandrababu నాయుడు కూడా సీఎం jagan పై దాడి ఏదైతే జరిగిందో దాన్ని ఖండించడంతో పాటు దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని కూడా ఆయన కోరినటువంటి పరిస్థితి ఉంది. ఇక సీఎం జగన్మోహన్ రెడ్డి పైన దాడికి సంబంధించి దేశవ్యాప్తంగా నాయకులు కూడా స్పందిస్తూ ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోడీతో పాటు వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, అదేవిధంగా తమిళనాడు సీఎం స్టాలిన్ కూడా ఈ దాడి సంఘటనను ఖండించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ అధ్యక్షుడు కేటీఆర్ సైతం ఈ దాడిని ఖండించినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరో నెల రోజుల్లో ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ఒక ముఖ్యమంత్రి పైనే దాడి జరగడం అనేది ఖచ్చితంగా ఇది సంచలన విషయంగానే చెప్పుకోవచ్చు. దీనికి భద్రతా వైఫల్యాలు కారణమని ఒకవైపు చర్చ జరుగుతూ ఉంటే, మరోవైపు ఇదే అంశానికి సంబంధించి రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి బస్ యాత్రను వాయిదా వేసినటువంటి నేపథ్యంలో ఈరోజు గుడివాడలో జరగాల్సినటువంటి బహిరంగ సభ కూడా వాయిదా పడింది. రేపు తిరిగి బస్సు యాత్ర ప్రారంభమైతే రేపు గుడివాడ పట్టణంలో బహిరంగ సభ జరిగే అవకాశం ఉంటుంది. గుడివాడలో బహిరంగ సభ తర్వాత గోదావరి జిల్లాలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ప్రవేశించనుంది. దీనికి సంబంధించి అక్కడ నాయకులు కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చూస్తే మాత్రం ఈ దాడి వెనుక ఎవరున్నారనే అంశానికి సంబంధించి ఒకవైపు పోలీసులు ఉన్నత స్థాయిలో దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రాజకీయంగా విమర్శలు, ప్రతి విమర్శలు కూడా ఈ అంశానికి సంబంధించి కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. Madhuri.
Thank you Ramesh.